సమ్మెలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలను అసభ్య పదజాలంతో కించపరుస్తూ Y C P social media, Facebook, WhatsApp గ్రూప్లలో పోస్టులు పెట్టిన మంగళగిరి నియోజకవర్గ వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్ వ్యాసం అజయ్ కుమార్ అనే కార్యకర్త చర్యలు తీసుకోవాలని వారిపై పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అంగన్వాడీ కార్యకర్తలు నిరసన తెలిపి ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు న్యాయం చేయాలని పోరాటం చేస్తుంటే అసభ్యకర పదజాలంతో కించపరిచే పోస్టులు పెట్టారంటూ ఆందోళన నిర్వహించారు. కించపరిచే పోస్టులపై పోలీసులు చర్యలు తీసుకోకుంటే వైసీపీ కార్యకర్తల ఇళ్లను ముట్టడిస్తామని అంగన్వాడీలు హెచ్చరించారు. నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి గంజి చిరంజీవి నైతిక బాధ్యత వహించి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలతో క్షమాపణ చెప్పించాలని అంగన్వాడీలు డిమాండ్ చేశారు.
సోషల్ మీడియాలో చాలా అసభ్యకరంగా, మానసికంగా ఇబ్బంది పడేటట్టును, వాళ్ళని చాలా అసహ్యంగా పదజాలంతో వాట్సాప్లో మీరు మంగళగిరి టౌన్ మీరు మీరు దయచేసి మీరు వెంటనే వాడిని సార్ పిలిపించి నాకు పెట్టండి సార్, వాడి మీద యాక్షన్ తీసుకోవాలి. మేము అది మీకు రిప్రజెంట్, ఎందుకంటే మరీ దారుణం. రూరల్ స్టేషన్ ఒకటి ఇచ్చేసి, రూరల్ స్టేషన్ ఒకటి ఇచ్చేసి. ఓకే.
అసభ్యకరంగా ప్రవర్తన పెట్టినటువంటి వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా వ్యతిరేకించిన వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా ప్రవర్తించిన వ్యక్తిని, అంగన్వాడీ సమస్యల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తుల మీద సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టినటువంటి వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టిన వ్యక్తిని.